Breaking: Pushpa 2 విడుదల తేదీ వాయిదా. ఆగస్టు 15 నుంచి డిసెంబర్ 6కి సినిమా విడుదల వాయిదా. పుష్ప the rule cinema వాయిదా పడుతుందా అని గత 2 రోజుల నుంచి నెట్టింట్లో ఒకటే చర్చలు జరుగుతూ వచ్చాయి. చివరకు అందరూ అనుకున్నట్టుగానే వాయిదా పడింది. ఆగస్టు నుంచి డిసెంబర్కు ఈ సినిమా జంప్ అయింది. డిసెంబర్ 6న ఈ చిత్రం రాబోతున్నట్టుగా అధికారికంగా ప్రకటించేశారు. సెప్టెంబర్, అక్టోబర్ నెలలు ఖాళీగా లేకపోవడంతో ఇలా డిసెంబర్కు మార్చినట్టుగా తెలుస్తోంది. ఈ మూవీ రిజల్ట్ మీద అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Allu Arjun Pushpa the rule cinema August నుంచి డిసెంబర్కు షిఫ్ట్ అయింది. ఆగస్టు 15న రావాల్సిన ఈ చిత్రం డిసెంబర్ 6కి వెళ్ళింది. సుకుమార్ ఈ సినిమా చెక్కుతూ ఉండటం, ఇంకా షూటింగ్ బ్యాలెన్స్ ఉండటం, ప్యాచ్ వర్క్స్ అలానే ఉండటంతో ఆగస్టుకి సినిమా రావడం సాధ్యం కాదని అర్థమైనట్టుగా ఉంది. అందుకే ఈ మూవీ కొత్త రిలీజ్ డేట్ను తాజాగా ప్రకటించారు. ఇదే ఏడాది డిసెంబర్ 6న మూవీ రాబోతోందని ప్రకటించారు. డిసెంబర్ అనేది పుష్పకు ఆల్రెడీ కలిసి వచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ రెండో పార్ట్ కూడా డిసెంబర్లోనే రాబోతుండటంతో సెంటిమెంట్ కలిసొచ్చేలా ఉంది. పుష్ప హిట్ తర్వాత సుకుమార్, బన్నీ ఇద్దరూ కూడా ఈ సీక్వెల్ మీద కూర్చున్నారు. రెండేళ్లుగా సినిమాను చెక్కుతూనే ఉన్నారు. పుష్ప అనుకోని విజయం సాధించడం, నేషనల్ వైడ్గా హిట్ అవ్వడంతో ఇప్పుడు సీక్వెల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సీక్వెల్లో చాలా మార్పులు చేర్పులు చేశారు. కథా స్థాయిని, కథనాన్ని కూడా పూర్తిగా మార్చేశారని తెలుస్తుంది. రెండో పార్ట్ మాత్రమే కాకుండా మూడో పార్ట్ని కూడా రెడీగానే ఉంచినట్టు తెలుస్తుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం subscribe to Lepakshi Films. Thank you.